పరమశివుడు దిగంబర రూపం ఎందుకు ధరించాడు? ఆ కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొకప్పుడు దారుకావనంలో గొప్ప శక్తివంతులైన మునులు ఉండేవారు. ఒకసారి వారికి తమకు ఉన్న జ్ఞానం మరియు తపోశక్తి వల్ల అహంకారం ఏర్పడింది. తమకంటే జ్ఞానులు ఎవరూ లేరని గర్వించడం మొదలుపెట్టారు. వారి గర్వాన్ని అణచదలిచిన పరమశివుడు భిక్షపాత్ర పట్టుకుని శరీరమంతా బూడిద పూసుకుని అందరినీ ఆకర్షించే సౌందర్యంతో దిగంబర రూపాన్ని ధరించి ఆ వనంలోకి ప్రవేశించాడు. ఆ సుందర రూపాన్ని చూసిన మునుల భార్యలు మోహితులై తమ ధర్మాన్ని మర్చిపోయారు. అది చూసిన మునులు కోపోద్రిక్తులయ్యారు. దాంతో వారు తమ తపశ్శక్తితో అభిచార యజ్ఞాలు చేసి పులి, పాము, గొడ్డలి వంటి భయంకరమైన వస్తువులను సృష్టించి శివుడిపైకి పంపారు. కాని పరమశివుడు వాటన్నిటినీ తన ఆభరణాలుగా స్వీకరించాడు. చివరికి తమ శక్తి ఏది శివుడిపై పనిచేయకపోవడంతో మునులు ఆగ్రహంతో, ఓ అపవిత్రుడా, నీవు ఈ రూపంతో లోకాన్ని నాశనం చేస్తున్నావు అని నిందిస్తూ శివుడి లింగాన్ని నేలపై పడేలా శపించారు. శివలింగం నేలపై పడగానే లోకాలు అల్లకల్లోలమయ్యాయి. దాంతో భిక్షాటనమూర్తిగా వచ్చిన పరమశివుడి మాయను గ్రహించిన మునులకు జ్ఞానోదయం కలిగింది. తమ అహంకారం ఎంతటి అనర్థానికి దారితీసిందో గ్రహించి వెంటనే శివుణ్ణి శరణు వేడుకున్నారు. శివుడు వారిని కరుణించి లోకంలో శాంతిని నెలకొల్పాడు. లింగ పురాణంలో ప్రస్తావించబడిన ఈ కథ చెప్పే సత్యం ఏంటంటే, జ్ఞానం, తపస్సు గొప్పవే, కానీ వాటిపై అహంకారం పెంచుకుంటే అవి అనర్థానికి దారితీస్తాయి. సృష్టికర్త ముందు మానవుడి శక్తి అల్పమైనది.